హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేను మా పెద్ద పాపకి ఇలా గోరింటాకు పెడుతున్నాను కదా. ఇదిగో మా చిన్న పాప చూడండి, తొంగి తొంగి చూస్తూ చేతి కంటిన గోరింటాకుని నాకేస్తుంది. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇక ఆ తల్లులకి అస్సలు టైమే దొరకదు కదా, ఫ్రీ టైం. ఇక మా పాపకి అయితే గోరింటాకు అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మ పెట్టు అమ్మ పెట్టు అమ్మ పెట్టు అంటుంది. ఇదైతే మా పక్కింటి ఆంటీ ఇచ్చారు ఇద్దరు పిల్లలకి పెట్టమని చెప్పేసి. మా చిన్న పాప అసలు కనిపించట్లేదు. ఇదిగోండి, అలా అక్కకి పెట్టండి ఆ పెట్టు అని చెప్తుంది మా పాప. ఈ పెట్టుకున్న కాసేపు కూడా ఉంచారు, మళ్ళీ అమ్మతి అమ్మతి అమ్మతి. కానీ మా పా మా పాపలు అయితే అందరిలో సతాయించారండి అసలు. గోరింటాకు పెడితే మా పెద్ద పాప మాత్రం చక్కగా ఉంచుకుంటుంది. పన్నాను
ఏం పిల్ల ఎందుకు సీ పట్టుకుంటున్నావు పట్టుకుంటున్నావు సీ పట్టుకుంటుంది మా సీ పట్టుకుంటాను నన్ను ఎందుకు మా పాపకు సీ పట్టుకుంటాను నన్ను ఎందుకు
మళ్ళీ కటింగ్ ఏమన్నారు. మా నిన్న మా లలితమ్మ పెద్ద పాప డ్రెస్ పట్టుకుంటుందంట చిన్న పాప అని చెప్తుందండి.
మన నాతో చెప్తున్నా మన సత్తం
ఇదిగోండి ఫ్రెండ్స్, ఏది పెట్టుకున్నా సరే కోన్కి ఇది పెట్టుకుంటాం కదా, ముందర డిజైన్ వేయటం అయితే బాగుంటుంది. కానీ ఇది పెట్టాలంటే కాస్త టైం పడుతుంది కదా, సో ఓపిక ఉండాలన్నమాట ఇది పెట్టాలంటే. నాకు మాత్రం ఇది పెట్టాలంటే ఎవరైనా ఎవరైనా పెడితే చాలా ఇష్టం. ఇక్కడ నాకు మాత్రం చాలా బద్ధకం ఇది పెట్టుకోవాలి అంటే. క్యాప్
పెట్టు ఏం పిల్ల
మా అమ్మాయి తిడుతుంది చూడండి, పెట్టు తొందర తొందర పెట్టు, ఎంతసేపు పెడతావు అంటుంది.
ఎంత పెట్టు
చూసారు కదా, ఎంతసేపు పెడుతున్నావు పెట్టు తొందర తొందరగా వెళ్ళి తొందరగా కడుక్కొచ్చుకోవాలి అంటుంది.
అమ్మా అమ్మా
ఇదే అండి చూడండి.
అమ్మా
అయ్యో మా చిన్న పాప వచ్చేసింది, హాయ్ చెప్తుందంట. హాయ్ చెప్పు నానా. హాయ్. ఇదిగో మా పెద్ద పాప. చెల్లి జరుగు, అక్క చూస్తుంది. ఇదిగో అక్క చేయి చూపిస్తుందంట. చూసారు కదా, వావ్.
చెల్లి నువ్వు పెట్టుకుంటావా? దా నేను చెల్లికి పెడతావా? దా. ఇప్పుడు చెల్లి కూడా పెట్టుకుంటుంది. ఇదిగోండి చెల్లి చెయ్యి, చిన్న చిన్న చెయ్యి, చెయ్యి దగ్గర చెయ్యి దగ్గర.
చిన్న చిన్న చెయ్యి ఉంటే అలాగే.
ఇదిగోండి మా చిన్న పాప చిన్న చెయ్యండి, చిన్న చేతులతో చూసారా నవ్వుతుంది. వావ్, తను కూడా చూపిస్తుంది. ఇక మా చిన్న మేడం మాత్రం ఇది ఇదిగో నానా, ఇది నానా అల్లరి చెయ్యొద్దు నానా.
ఓకే అమ్మా.
వీడియో చూస్తున్న వాళ్ళందరూ మీరందరూ అనుకుంటున్నారు కదా అమ్మో చాలా అల్లరి చేస్తారని. నిజానికి చాలా అల్లరి చేస్తారు, కానీ ఇది పెట్టినప్పుడు మాత్రం ఇలా గోరింటాకు మా పెద్ద పాప మాత్రం చక్కగా ఉంచుకుంటుంది. నేను కడుగు కడుగు అన్నప్పుడే ఉంచుకుంటాను.
డబ్బులు పత్తరు జా డబ్బులు పత్తదు నీ డబ్బులు పత్తదు డబ్బులు పత్తదు జా డబ్బులు పత్తదు నీ డబ్బులు పత్తదు.
ఇలా మా పాప చేతికి అయితే కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా, ఒక పాప చూడండి, ఒక పాపని ఎత్తుకుంది. తన పాపనంట ఆ బొమ్మ. ఇక మేము ఏమైనా తినిపిస్తే ఆ బొమ్మకి తినిపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అమ్మ బొమ్మకు పెట్టు, బొమ్మకు పెట్టు అంటది. అదిగో నన్ను చూపి, అగో అక్కడ చూపి, హాయ్ కనిపిస్తుందా? మా చిన్న పాప బుడ్డి బుడ్డి చేయి చూడండి, చిట్టి చిట్టి చేతులకి గోరింటాకు పెట్టేశాము. ఇది నీ చూపి, మా పెద్ద పాప చేతులు బాగున్నాయి కదా. ఇప్పుడు ఇంకో చేతికి కూడా పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది వాష్ చేసిన తర్వాత చూపిస్తానండి. ఆడపిల్లలకి ఇలా రెండు చేతులకి గోరింటాకు పెడితే ఎంత బాగుంటుంది కదా. అలాగే ఎర్రగా అయితే మంచి భర్త వస్తాడు అనేసి అంటూ ఉంటారు కదా, కానీ అలా ఏమో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం నా చిన్న చిన్న చేతులు ఎర్రగా అయితే ముద్దు ముద్దుగా ఉంటాయి కదా ఫ్రెండ్స్.
నీ వందలాలి నీ తిక్కలాలి వస్త వందనాలి వందనాలి ఒక మాట వందనాలి.
ఇంకో చాషే పెడుతుంది నా చేయి.
నేనే నాన్న బాగు నాన్న అంటున్నారే మీరే
మా పాప మంచి పాట పాడుతూ పెట్టించుకుంటుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మా పెద్ద పాపకి అయితే నేను గోరింటాకు పెడుతున్నాను.
నామాన
మా చిన్న పాప చూసారా, ఇందాక నీట్గా పెట్టాను కదా, ఆ చేయి చూసారా, ఇదిగోండి ఇప్పుడు ఇంకా చాలా నీట్గా అయిపోయింది.
నీతే అన్న కాదు.
దగ్గర తీస్తాను చూడండి ఎంత నీట్గా చేసుకుందో, ఎంత నీట్గా ఉంచుకుందో చూడండి. వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, రెండు చేతులకైతే అయిపోయాయి. మరి ఎలా వచ్చింది ఏంటి అనేది కడిగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. ఇక ఇప్పుడు మా చిన్న చిన్న పాప చిట్టి తల్లి గురించి చూసుకుందాము. ఆల్రెడీ ఒక ఒక చెయ్యి అయితే మనం కడగకముందే చూసారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. చిన్న చిన్నగా ఉన్నాయి కదా చేతులు. ఇప్పుడు ఇంకో చేతికి పెట్టమంటుంది.
ఇదిగోండి ఇంకో చేతికి కూడా పెట్టమంటుంది మా చిన్న పాప. చేపి చూపి నాన్న లెనిషా, ఏ లెని ఇదిగో. వావ్, చూపి, బాగుంది కదా, బాగుంది. దా నువ్వే పెట్టుకో, నేను పెట్టుకోను.
దా.
ఏంటి నాన్న ఇది? అమలు ఏంటిది?
గొర్రెంట.
గోరింటా అంట ఫ్రెండ్స్. మా పాప కొత్త పేరైతే పెట్టేసి పెట్టేసింది దీనికి, గోరింటాకు కాదు గోరింటా అని.
అలా
ఏనా?
అలా.
అయ్యో చూసారు కదా ఇలా ఉంటుంది. చూపి చూపి ఇది మా పరిస్థితి ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, కింద మీద అయితే పడి మొత్తానికి రెండు చేతులకైతే గోరింటాకు పెట్టేశాను. చూపి నీ చేయి చూపి నాన్న. ఇప్పుడు కడిగిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. చేతులు చూపి, నీ చేతులు చూపి, నీ చేతులు చూపి నాన్న. చూడు, చూపి చూపి చూపియాలి నువ్వు, చూపియాలి తల్లి. నీ చేతులు చూపి, చిన్న చిన్న చేతులు. నీ చేతులు చూపి నాన్న, నీ చేతులు చూపి మంచిగా ఇట్లా కింద ఇట్లా చూపి. చూసారు కదా, వెంటనే కడిగేసుకున్నాను అనమాట. అయినా సరే చాలా బాగా అయింది. వెంటనే ఒక్క రెండు నిమిషాలు కూడా ఉంచుకోలేదు ఫ్రెండ్స్. ఇక మా పాప అయితే లోపలికి వెళ్ళిపోతుంది, అస్సలు ఉంచుకోలేదు తను మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఇది కాలు కూడా పెట్టుకుందంటే అదిగోండి, కాలు కూడా చూపిమంటుంది పాప.
కాలకు చూపి మా అమ్మ కాలకు చూపి.
అదిగోండి, కెమెరా క్లారిటీ లేదు కారణంగా కనిపించటం లేదు సరిగ్గా.
ఎందుకారా మా ఎందుకారు?
ఓకే ఫ్రెండ్స్ బాయ్. చూసారు కదా, ఇక ఇది మా పాపలు గోరింటాకు పెట్టుకున్నారనమాట, చక్కగా పెట్టుకున్నారు. సో ఎర్రగా పండింది నా పాపలకి. ఓకే మరి మా చిన్న పాపను కూడా పిలుస్తాను, ఇక తను కూడా బాయ్ చెప్పేస్తుంది. ఓ నాన్న లినిషా, లినిషా దా దా దా. అదిగోండి పాప వచ్చేసింది, మా చిన్న పాప వచ్చేసింది. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
నేనే బుద్ధి చిన్న.
అవును మా పెద్ద పాప ముద్దిస్తుంది. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్
బాయ్ బాయ్
చెప్పు, బాయ్ చెప్పండి, బాయ్.
బాయ్.